హాయ్ ఫ్రెండ్స్, ఉగాది రోజు మేము సంగారెడ్డి జిల్లా నందికంది అనే గ్రామంలో దాదాపు 1000 ఏళ్ల చరిత్ర గల శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికైతే వచ్చాము. ఈ గుడిని 10వ శతాబ్దంలో కళ్యాణ చాళుక్యులు కట్టించారండి. ప్రధాన ద్వారంలో నుంచి మనం వెలుపలికి వెళ్ళగానే రాతి ధ్వజస్తంభం మనకి దర్శనమిస్తుంది. ఈ ఆలయ ఆవరణలో పార్వతీదేవి ఇంకా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయండి. ఈ ఆలయ గోపురంపై 16 రేకుల పద్మాకారం మనకు దర్శనమిస్తుంది. అలా వెలుపలికి వెళ్ళగానే నందీశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ శివుడు మహామృత్యుంజయ రూపంలో ఉంటాడండి. శివలింగంపై బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. అలా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇక్కడ మనకి దర్శనం అవుతుందని అక్కడ పంతులు గారు చెప్పారండి. అలాగే అక్కడ ప్రధాన ద్వారంలో ఉన్న 6 రంధ్రాల గుండా 6 ఋతువుల్లో అక్కడ శివలింగాన్ని సూర్యకిరణాలు స్పృశిస్తాయంట.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా శివ శివ.